మన పెద్దలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇది మీటింగ్ పెట్టినది నాయీబ్రాహ్మణులు కులస్తులు. ఇందులో వచ్చిన ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, మన తెలుగుదేశంలో మన కందికుంట ప్రసాదాన్ని గెలిపించుకోవాలని మన ప్రతి ఒక్కరి ఆశయం. అందులో కాక సూపర్ సిక్స్ అనేది చాలా మంచి ఇది. ఆ సూపర్ సిక్స్లో మెయిన్ అమ్మ వందన కింద సంవత్సరానికి ఎంతమంది చెబుతా ప్రతి ఒక్క అబ్బాయికి పదే పదివేల చొప్పున మన ప్రభుత్వం వస్తున్న వచ్చిన వెంటనే వస్తుందని చెప్తున్నా చెప్పినారు. అలాగే అలాగే గ్యాస్ సంవత్సరానికి మూడు సిలిండర్ ఫ్రీ మన చంద్రబాబు గారు వస్తే. అలాగే బస్సు ప్రయాణం ప్రతి మహిళకు ఫ్రీ. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలకు ఒక్కొక్కరికి పది పదిహేను నూలు పదిహేను నూలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను నూలు ప్రతి నెల నెల వస్తుంది. అక్క అలాగే వికలాంగులకు ఆరు వేలు చొప్పున మన ప్రభుత్వం వచ్చిన వెంటనే వస్తుందని చంద్రబాబు గారు చెప్పారు. సంక్షేమ పథకంలో ఇంకోటి కూడా ఉంది. ఎందుకంటే ప్రతి పింఛన్కు నాలుగు వేలు ముసలోళ్ళకు, మన బీసీలకు అయితే నా యాభై ఏళ్ళ వెంటనే అయిన వెంటనే మన చంద్రబాబు గారు వచ్చిన ప్రభుత్వం వెంటనే నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నామని చెప్పారు. అందుకని మన ప్రసాదానికి ఓటు వేసి వేయించి ప్రతి ఒక్కరూ సహకారం చేయాలని నాయీబ్రాహ్మణులు కోరుకుంటున్నాను.
పట్టణంలో ఈరోజు నాయి బ్రాహ్మణులు అలాగే రజక సంఘం తరపున మా సోదరులు ఎవరికి నేను తెలవడం లేదు, దానివల్ల నేను ఒక్కడే వచ్చినమైనది. ఈరోజు కందికుంటన్న ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగినది. ఆ రోజు వరకు ప్రతి ఒక్కరూ వాళ్ళ కృషి వాళ్ళ ఏదైనంత వరకు కష్టపడుతున్నారు. అదే కాకుండా ఇంకా సో వాళ్ళ కొంచెం టైం కేటాయించుకుంటూ మన బంధువులకు, మన మిత్రులకు, మన పక్కన అక్కన మన వార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి మనం వాళ్ళకు వివరిస్తూ తెలుపుతూ అతి మెజారిటీతో గెలిపించాలని ఓట్లు వేయమని చెబుతూ, అట్లే హిందూపురం పార్లమెంటు సభ్యుడు బీకే పార్థసారథి అన్న గారికి, తెలుగుదేశం పార్టీ కందికుంట కదిరి వెంకటప్రసాద్ అన్న గారికి అతి మెజారిటీతో ఓట్లు వేసి వేయించి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ నా
ఇతర కులాల వారికి, మైనార్టీ వారికి అందరికీ నమస్కారం. ఈరోజు పిలవంగానే మన కులస్తులందరూ వచ్చినారు. ఎందుకంటే కందికుంట వెంకటప్రసాదన్నను ఘనంగా గెలిపించాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆయన గెలుపు కోసమే మనం కృషి చేస్తున్నాం.
మనకు, మన బంధువులకు, మన స్నేహితులకు అందరికీ చెప్పి తెలుగుదేశం గెలిపించాలని ప్రార్థన. జై హింద్.
వచ్చినటువంటి నాయ బ్రాహ్మణ సోదరులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఏమనగా, ముఖ్య ఉద్దేశం ఇక్కడ మనం మీటింగ్ ఏర్పరచుకోవడం ఏమనగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి మన కందికుంట వెంకటప్రసాద్ అన్నను మనమందరము గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. మరీ ముఖ్యంగా అన్న రావడానికి ఇంకా కొద్దిగా లేట్ అవుతుంది. కావున వచ్చిన వాళ్ళందరూ అన్న గురించి మాట్లాడి ఈ నియోజకవర్గంలో మన కులస్తులకు, మిత్రస్తులకు అందరికీ చెప్పి అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
నాయ బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనవి చేయడం ఏమనగా, మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, బీకే పార్థసారథి ఎంపీ పార్థసారథి గారు పార్లమెంట్ సభ్యుడిగా నామినేట్ చేసినారు. వీళ్ళందరికీ మనం కష్టపడి మన కుటుంబ సభ్యులే కాదు, మన బంధువులే కాదు, మన వచ్చిన కష్టం మనము ఒక శక్తివంతులం అనుకో. మనం నాయ బ్రాహ్మణ సంఘం తరపున శక్తివంతులము. షేవింగ్ వస్తే షేవింగ్ చేసినప్పటి నుంచే అయిపోయినంత వరకు మన పది మందికి చెప్పి ఇది ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి మనం కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి సహకరించవలసిందిగా మనం అందరం చెప్పి బాగా కృషి చేయాలని ఈ వచ్చినటువంటి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నా నమస్కారం.
కదిరి నియోజకవర్గం నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేయడం అంటే, ఈ కందికుంట వెంకటప్రసాద్ అనే వారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసినప్పటి నుంచి కూడా మా శక్తివంచన కష్టపడుతున్నాము. అదేవిధంగా మా సోదరులందరూ కూడా కష్టపడుతున్నారు. అందుకు ఈరోజు ఎన్నికలు సమీపించినాయి. పదమూడు తారీఖున కౌంటింగ్ ఓటింగ్ ఉన్నది కాబట్టి మన అందరము కూడా మమేకమై కొంచెం హుషారుగా ఇంకా కొంతమందికి ఎక్స్ప్లెయిన్ చేసి మనందరం కూడా ఇప్పుడు చేస్తున్నటువంటి కృషితో పాటు ఇంకా కొంతమందికి తెలియపరిచి ఓటు వేసేదానికి మనం కూడా ముందుండి నడిపించాలని మీ సమ్మేళన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా ఒక ఎమ్మెల్యే ఓటు ఉన్నది, ఒక ఎంపీ ఉన్నది, ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా ఈ రెండు ఓట్లు తెలుగుదేశం అభ్యర్థులైనటువంటి పార్థసారథి ఎంపీ గారికి, ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి తప్పకుండా ఓటు మీరు వేస్తూ మీ బంధువులతో కావచ్చు, మీ దాయాదులతో కావచ్చు, మీ అయినపోయిన వారు కావచ్చు, మీ చుట్టుపక్కల వారితో కావచ్చు, తప్పనిసరిగా ఓటు వేయించి వాళ్ళని మోటివేషన్ చేసి వేసే దానికి వాళ్ళ ఇష్టం లేకపోయినా కూడా మీరు వాళ్ళకు మోటివేషన్ చేసే విధానంలో ఉంది. కంపల్సరిగా వాటితో ఓటు వేయిస్తారని కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇదే విధంగా ఇంకా చెప్తా పోతే మనకు చంద్రబాబు నాయుడు గారు మనకు రెండు వేల పంతొమ్మిదికి ముందు మనకు న్యాయం జరిగేది. ఎందుకంటే కుల వృత్తుల వారికి షాపుకు సంబంధించినటువంటి పనిముట్లన్నీ వచ్చేటివి, తర్వాత కార్పొరేషన్ ద్వారా లోన్లు వచ్చేటివి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం నేను అధికారంలోకి వస్తానే తప్పనిసరిగా మీ నాయి బ్రాహ్మణులకు తగిన సముచిత న్యాయం కల్పిస్తాను, సముచిత న్యాయం చేస్తాను, కంపల్సరిగా ఇవన్నీ అమలు పరుస్తాను. మీకు ఇదే కాకుండా దేవస్థానంలో ఇరవై ఐదు వేల రూపాయల జీతం కూడా ఇస్తాను. మీరు కాంట్రాక్ట్ పద్ధతిలో చేస్తున్నటువంటి వారందరికీ కూడా జరుగుతుంది. అదే పాలక మండలిలో సభ్యులుగా కూడా ప్రతి దేవస్థానంలో కూడా మీకు ఒక స్థానం అనేది ఉంటుంది. అదేవిధంగా ఇంకా మీకు రావాల్సినటువంటి బీసీ కులానికి సంబంధించినటువంటి అన్ని పథకాలు కూడా వర్తిస్తాయి. కాబట్టి మీరు సమిష్టిగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి మీరు చేయవలసింది క్యాన్వాస్ చేస్తూ గెలుపుకు కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పిన కూడా ఆ చంద్రబాబు నాయుడు గారు మనకు ఆదేశాలు పంపడం జరిగింది. అదేవిధంగా మన కుల మీ సాధికార సమితి అయినటువంటి శాంతారాం గారు కూడా పదే పదే చెప్తున్నారు, అయ్యా మన కుల సంఘీయులందరూ కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి వెంట ఉండి మీరు అందరూ సహాయం చేసి ఓటు వేయడానికి, మీరు వేయించడానికి మీరు ముందు ఉండి నడిపిస్తే మన నాయ బ్రాహ్మణులకు ఉన్న కావలసినటువంటి సదుపాయాలని కూడా మేము ముందుండి మేము మీ అందరికి సహాయం చేస్తామని కూడా వారు కూడా భరోసా ఇస్తున్నారు. కాబట్టి మన సంఘీయులందరూ కూడా తప్పనిసరిగా అయ్యా ఇప్పుడు చెప్తున్నటువంటిది ఏమంటే ప్రతి ఒక్కరూ మీరు ఓటు వేసేది కాకుండా మీ అయిన పైన వారితో అందరితో కూడా ఓట్లు వేయించి న్యాయం చేసి కందికుంట వెంకట ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మీ అందరి కృషి అవసరమని చెప్పనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
మన కదిరి పట్టణ నాయ బ్రాహ్మణ సోదరులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సమావేశము ఏమంటే, ఈ జరగబోయే పదమూడో తారీఖు జరగబోయే ఇక ఎలక్షన్లలో మన కందికుంట వెంకటప్రసాద్ గారికి అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిందిగా కోరడమైనది. అదియుని కాక మనకు ఒక ఆశయము మన పెద్దల నుంచి ప్ర ప్రతి ఒక్కరికి మన ఒక ఆశయం మన మనలో ప్ర ఉండాది. ఆ ఆశయాన్ని కూడా మనము ఈ ఎలక్షన్లో కందికుంటను గెలిపించి తద్వారా మనము ఆ ఆశయాన్ని ఆయన ఆయన ముందు ఉంచి మనం దాన్ని కూడా నెరవేర్తించుకోలే. ఎందుకంటావా ఈ కళ్యాణ మండపము ఇంతకుముందే ఆయన మనకు చెప్పినాడు. జరగబోయే దినాల్లో ఆయన సహాయ సహాయ సహకారాలతో గెలిపించుకొని మనము మన కళ సాకారం చేసుకోవాల్సిందిగా మనం కోరు కోరుచున్నాను. పేరు పేరున ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మనం ఒక సైనికులుగా మనం ఒక సైనికులుగా ఒక మనం సైనికులుగా పనిచేసి ప్రతి ఒక్కరము మనము కందికుంట వెంకటప్రసాద్ గారిని మరియు బీకే పార్థసారథి గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కో కోరుచున్నాను. సభకు నమస్కారం.
పెద్దలందరికీ నమస్కారం.
మన ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి మన కందికుంట వెంకటప్రసాద్ అని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, నేను సైతం కందికుంట అనే ఒక నినాదం తీసుకొని ప్రతి ఒక్కరు కూడా అన్నగారి గెలుపుకు కృషి చేసి కృషి చేయాలని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఈరోజు ఈ కార్యక్రమానికి వీచేసినటువంటి కదిరి నియోజకవర్గ నాయ బ్రాహ్మణుల పెద్దలకు, మిత్రులకు, సోదరులకు, ప్రతి ఒక్కరికి, అలాగే బడుగు బలైన వర్గాలకు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో ఏం చేస్తామన్నది కూడా మేనిఫెస్టో నీట్గా వదిలింది, పెద్దలందరూ చెప్తున్నారు. గతంలో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాయి బ్రాహ్మణులు కావచ్చు, బడుగు బలైన వర్గాలకు కావచ్చు, బీసీలలో ఉపకులాలకు కావచ్చు, చేతి వృత్తుల ద్వారా ఆదరణ పథకం కింద ప్రతి ఒక్కరికి, ప్రతి చేతి కుల వృత్తుల వారికి ఆదరణ పథకం కింద ఆ చేతి పనిముట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దాంట్లో మన నాయ బ్రాహ్మణులకి ప్రత్యేక స్థానం ఉంది. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే పదివేల రూపాయలు ఇచ్చి ఇచ్చి ప్రజల్ని సోమరిపోతులు సోంబేరులు చేసింది. కానీ తెలుగుదేశం పార్టీ అలా కాకోకుండా పనిముట్లు ఇస్తూ ఆ పనిముట్లలో వాళ్ళ జీవితం బాగుపడేటట్లు మీరు పనులు చేసుకొని మీరు అభివృద్ధి చేసుకోండి, మీ జీవితాలు బాగుపరచుకోండి అని ఒక దిశ నిర్దేశం చేసినటువంటి ప్ర ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు వచ్చిన ఒక ముసలాయన ఇప్పటి వరకు కూడా నిన్న రోజు చూస్తే దర్శిలో నలభై డిగ్రీల ఒక ఎండలో ఆయన చెమట్లు పుట్టిపోయి మొత్తం అంతా ఒళ్ళంతా తడిసిపోయినా కూడా ఆయన గంటన్నర పాటు ఆయన యొక్క వాక్చాతుర్యంతో ప్రజల్ని మై మైమరిపం చేసే చేసి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని మొత్తం అభివృద్ధి చేసే పదంగా సంక్షేమ పథకాలు ఇస్తూ ఆ సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర అభివృద్ధిని కూడా కాంక్షించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాటి నుండి ఈ రోజు వరకు కూడా బీసీలకు ఎన్నో ఒక మేలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ రోజు కూడా నాయ బ్రాహ్మణులకు పెద్దపీటను వేసి వేసిన పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ. రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక నరసింహస్వామి ఒక దేవాదాయ శాఖలో ఒక పాలక మండలి సభ్యుడిగా ఇచ్చి ఇవ్వడం కూడా ఒక తెలుగుదేశం పార్టీ ఘనత. ఆ ఘనత ఎవరిదంటే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిది. అదేవిధంగా నాయబ్రాహ్మణులు కదిరి నాయ బ్రాహ్మణులను కూడా మన కమ్యూనిటీ భవనం కోసం అన్న మేము పలానా చోట స్థలం తీసుకున్నామంటే లక్షణంగా తీసుకోండి అని చెప్పేసి తమ వంతు కృషి చేసినటువంటి మంచి గుణమున్నటువంటి వ్యక్తి కందికుంట ప్రసాద్. ఇలాంటి మంచి గుణ అన్నీ ఉన్న వ్యక్తిని మనము ఈరోజు వరకు గత ఎన్నికల్లో కూడా ఆయన ఓడిపోవడం జరిగింది. ఈసారి అటువంటి ప్రసక్తి పరిస్థితి రాకోకుండా ఆయన గెలిపించే ప్రయత్నం ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణ సోదరుదే కాదు, కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానికాంతి కూడా అని చెప్పి బడుగు బలైన వర్గాలు, ముస్లిం, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గెలిపించేయాలి. గెలిపించి తమ బంధువులకు కావచ్చు, తమ మిత్రులకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు ఓటు వేయించి వేయించాలని ప్రార్థన. అదేవిధంగా కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ఏదైనా సమస్య వచ్చినా కూడా అర్ధరాత్రి కాడ చూడొచ్చు, ఏదైనా సమస్య వస్తే కదిరి నియోజకవర్గంలో మొట్టమొదటిగా స్పందించే వ్యక్తి శ్రీ గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు. అటువంటి వ్యక్తిని మనం ఇన్నాళ్ళు గెలిపించుకోకపోవడం మన దురదృష్టం. ఈసారైనా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఇతన్ని శాసనసభ్యుని చేసి మంత్రిగా మనం చూస్తే కదిరి నియోజకవర్గ పరిస్థితి, కదిరి నియోజకవర్గ అభివృద్ధి కూడా మన కళ్ళతో మనం చూడొచ్చు. రేపు ప్రొద్దున ఇదే వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రం అంధకార చీకటిలో నలిగిపోయి నాశనం అయిపోయి చివరికి మన భవిష్యత్ తరాలు కూడా ఏమవుతాయో అనే ఒక దిగ్బంధంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని కోట్ల అప్పులు చేసిందంటే అందరూ గమనించవచ్చు, లక్షల్లో అప్పులు ఉన్నాయి. ఈ ప్రతి ఒక్కరూ నవరత్నాలు ఇస్తున్నారని చెప్పి నవరత్నాలు ఇస్తున్నారు. ఆ నవరత్నాలతో ప్రజలంతా సంతోషంతో ఉన్నారు. మీరు సంతోషపడేది ఒక వ్యక్తి ఒక వైపు అయితే, ఇంకోవైపు ఆ సంక్షేమ పథకాలతో పాటు మన మీద భారం మోస్తున్నటువంటి విద్యుత్ ఛార్జీలు కావచ్చు, పెట్రోల్ ఛార్జీలు కావచ్చు, నిత్యావసర ధరలు కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఇవన్నీ ప్రజల మీద భారానికి మాత్రమే ఒడిగడుతున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రతి ఒక్క కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కందికుంట వెంకటప్రసాద్ అని మూడు మూడు పార్టీల ఉమ్మడి కుటుంబ ఉమ్మడి వ్యక్తిని గెలిపిస్తే అది మన రాష్ట్రానికే కాదు, మన నియోజకవర్గానికే కాదు, గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ యొక్క పాలనలో ప్రతి ఒక్కరూ బీద సాదా బడుగు బలైన వర్గాలందరూ బాగుపడే అవకాశాలు ఉన్నాయి. అలా అదేవిధంగా ఈ యొక్క మన ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట ప్రసాద్ అన్నగారిని, అలాగే ఎంపీ బీకే పార్థసారథ పార్థసారథి అన్నగారిని అఖండమైన మెజార్టీతో మనం గెలిపించి అసెంబ్లీకి పంపించి లోక్సభకు పంపించి తర్వాత అన్నని మనం మంత్రిగా చూస్తే మన నియోజకవర్గం బాగుపడుతుంది, మన రాష్ట్రం అంతా బాగుపడుతుంది అని చెప్పేసి ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలకు, కులస్తులకు, ప్రతి ఒక్కరికి.
సభకు నమస్కారము. నా పేరు గంగాధర.
నేను నాయి బ్రాహ్మణ రాష్ట్ర కోకన్వీనరు మరియు తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ హిందూపురం పార్లమెంటు అధికార ప్రతినిధి. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి రమణన్న గారికి, ఈసయ్యన్న గారికి, బీసీసీఎల్ నాగప్ప గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి హరి గారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏమిటంటే, ముఖ్య ఉద్దేశము గౌరవనీయులు మన కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కందికుంట ప్రసాద్ అన్న గారి గురించి మనము పార్టీలో ముందు నుంచి మనం పార్టీలో తెలుగుదేశం పార్టీ సైనికులుగా పనిచేస్తున్నాము. కాబట్టి ఈరోజు కూడా మన నాయ బ్రాహ్మణులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ రోజుల్లో మనం బాగా గమనిస్తున్నాము. ఈ కదిరి నియోజకవర్గ ప్రజలు కూడా బాగా గమనిస్తున్నారు. నాయ బ్రాహ్మణులు అన్నగారికి ఒక సైనికులాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే అన్నగారు ఈ కదిరి ప్రాంతంలో కమ్యూనిటీ వాళ్ళు కూడా అన్నగారికి స్థలం ఇచ్చారు. ప్రతి విషయంలో కూడా నాయ బ్రాహ్మణులకు అన్నగారి తోడ్పాటుగా ఉన్నారు. అందుకని అన్నగారి కోసం ఈ పొద్దు మన నాయ బ్రాహ్మణులు చాలా విలువైన సమయాన్ని కేటాయించి ఈ కళ్యాణ మండపంలో ప్రోగ్రాం పెట్టుకుంది. ఎందుకంటే అన్నగారిని ప్రతి ఒక్కరూ కష్టపడి మన కుటుంబంలో కాకుండా మన వీధిలో, మన బజార్లో, మన వా మన వార్డులో, మున్సిపాలిటీలో కావచ్చు, పల్లెలో కావచ్చు, మన వాళ్ళందరూ బాగా కలిసికట్టుగా పనిచేసి మన వాళ్ళు ఇక్కడ సాధకార కమిటీలు ఉన్నారు, మన టౌన్ అధ్యక్షులుగా ఉన్నారు, అన్ని రంగాల్లో కూడా మన వాళ్ళు ఈ ఈ మధ్యకాలంలో పదవులు పోషిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ ఈ రోజుల్లో బాగా కష్టపడి నాయ బ్రాహ్మణులే కాకుండా ఇతర కులాలను కూడా మనం పొందుకట్టుకొని అన్నగారిని గెలిపించాలని ఆర్నిసలా శ్రమిస్తున్నారని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. ఇంకా జరగబోయే ఈ మూడు నాలుగు పదమూడు తారీఖు జరగబోయే ఎలక్షన్లకు ఇంకా మనమందరం బాగా కలిసికట్టుగా పనిచేసి అన్నగారిని మంచి మీద గెలిపిస్తే ఇట్లా కమ్యూనిటీలో కాదు నాయ బ్రాహ్మణులకు ఏ సహాయం కావాలన్నా అన్న చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఆ విషయం కూడా అన్న కూడా తెలుసు. మనం నాయ బ్రాహ్మణులు అంటే అన్నకు చాలా అపారమైన అభిమానం, ప్రేమ ఉంది. ఎందుకంటే మనం ముందు నుంచి కూడా నాయ బ్రాహ్మణులంతా పార్టీని నమ్ముకుంటే తెలుగుదేశం పార్టీనే మ్యాక్సిమం తొంభై తొమ్మిది శాతం నాయ బ్రాహ్మణులు అంటే తెలుగుదేశం పార్టీనే, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీనే. కాబట్టి మనం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గుతున్నాం. కాబట్టి మీరందరూ ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి అన్న కొరకు అన్నగారి కోసం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసేందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన తెలుగుదేశం మూడు పూలు ఆరు కాయలు ఆరు కాయలుగా వర్ధిల్లే విధంగా మనమంతా కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనమందరం గెలిచిన తర్వాత కూడా ఇదే విధంగా అన్నగారికి వెళ్ళి మనకి ఏ సహాయం వచ్చి చేయలేని అన్న చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. కమ్యూనిటీలో కాదు, మన నాయ బ్రాహ్మణులు అంటే ఆయనకు చాలా అభిమానము. గుళ్ళో గుళ్ళో పదవులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా చేయగలడు. ఎందుకంటే ఆయనకు నాయ బ్రాహ్మణులు అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది. కాబట్టి నేను మళ్ళీ నాలుగు సార్లు అదే మాట చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ మనము అన్నగారిని గౌరవ గౌరవించి మనం ఆ విలువైన సమయాన్ని మనం కేటాయించి ఆయన మంచి మేయాలు గెలిపించే దానికి మీరందరూ సహకరించి సైన్యంగా పనిచేయాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంటే మన మనం మాట్లాడతాం
గట్టిగా గట్టిగా మాట్లాడు మాట్లాడు.
శ్రీ సత్యసాయి జిల్లా పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ ఏమనగా కదిరి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి అత్యధిక మెజారిటీతో ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకుల కులస్తుల ఐక్యత, నాయకుల కులస్తుల ఐక్యత, వర్ధిల్లాలి నాయకుల కులస్తుల ఐక్యత, వర్ధిల్లాలి నాయకుల కులస్తుల ఐక్యత, వర్ధిల్లాలి నాయకుల కులస్తుల ఐక్యత, వర్ధిల్లాలి నాయకుల కులస్తుల ఐక్యత. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, నాయకుల ఐక్యత, నాయకుల కులస్తుల ఐక్యత, నాయకుల కులస్తుల ఐక్యత.